నమస్కారం. అత్యున్నతమైన భారతదేశ పురస్కారం భారతరత్నను బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆర్థిక సంస్కరణల పితామహుడు పివి నరసింహారావు గారికి ప్రకటించడంతో గత 70 ఏళ్ళుగా ఈ అవార్డును తీసుకున్న వారిలో 53వ వ్యక్తిగా పివి నరసింహారావు గారు నిలిచారు. 51 కావచ్చు, 53 కావచ్చు, ఎందుకంటే వరుసగా 50 మందికి మొన్నటిదాకా ప్రకటించారు. ఇవాళ ముగ్గురికి ప్రకటించడంతో మొత్తం 53 మందికి ఇచ్చినట్టు అయింది. కనుక 51వ వ్యక్తి కూడా పరిగణించవచ్చు ఆయన. అట్లా చూసుకుంటే ఈ అవార్డుల కథ కమామిషు ఒకసారి మననం చేసుకుంటే 1954 జనవరి 2న ఈ అవార్డుల మొట్టమొదటిసారి ఇవ్వడం జరిగింది. స్వాతంత్రానంతరం అనేక వ్యవస్థలను ఏర్పాటు చేసుకున్న క్రమంలో భారతదేశంలోని అత్యున్నతమైన సేవలు చేసిన కళలు, సామాజిక రంగము, అంటే క్రీడలు, అట్లాగే ఇతరత్ర అంటే చాలా రాజకీయ రంగం కావచ్చు, అనేక రంగాల్లో విశిష్ట సేవలు అందించిన వారికి మరి ఈ అవార్డులు ఇవ్వడానికి, సైన్సు, విజ్ఞానం అన్నిట్లలో ఇవ్వడానికి గాను ఈ అవార్డును ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశానికి అత్యున్నత పురస్కారంగా భారతరత్న, అట్లా ఆ తర్వాత పద్మ అవార్డులు అని చెప్పి మొదట పద్మశ్రీ, రెండో స్టేజ్ అంతకంటే ఉన్నతమైంది పద్మ విభూషణ్, పద్మభూషణ్, మూడోది పద్మవిభూషణ్. ఇట్లా 3 అవార్డులు పద్మ అవార్డులుగా ప్రకటించారు. ఈ మొత్తం మీద ఈ 4 అవార్డులలో అత్యున్నతమైంది భారతరత్న. మొట్టమొదటిసారిగా 54 జనవరి 2న అప్పటి మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ముగ్గురికి అవార్డు ఇచ్చారు. అందులో మొట్టమొదటిగా మరి అప్పటిదాకా మొట్టమొదటి భారతదేశ గవర్నర్ జనరల్ అంటే లార్డ్ మౌంట్ బాటన్ పోయిన తర్వాత మొట్టమొదటి ఇండియన్ గవర్నర్ జనరల్ అనొచ్చు ఆయన్ని, రాజాజీ అంటారు, ఆ రాజగోపాలాచారి గారికి ఇచ్చారు మొట్టమొదటి అవార్డు. ఆ తర్వాత అదే సంవత్సరం ముగ్గురిని ఎంపిక చేస్తే తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అప్పటికి ఉపరాష్ట్రపతి, తర్వాత సర్ సివి రామన్, చంద్రశేఖర్ వెంకటరామన్ అంటారు. సివి రామన్ అంటే అందరికీ తెలుసు. ఆయన రసాయన శాస్త్రంలో చేసిన సేవలకు గాను శాస్త్రవేత్తగా ఆయనకు అవార్డు ఇచ్చారు. అంటే మొదటగా రాజాజీ, అట్లాగే సర్వేపల్లి రాధాకృష్ణన్, సివి రామన్ గారికి మొట్టమొదటి అవార్డు, మొట్టమొదటి భారతరత్నగా ముగ్గురికి మొదటి సంవత్సరం 54 ఇచ్చారు. దాని నిబంధన ఏంటంటే ప్రధానమంత్రి ఎప్పుడు ఎవరు ప్రధానమంత్రికి ఉంటారో వారు రాష్ట్రపతికి అవార్డుల కోసం సిఫారసు చేస్తారు. ముఖ్యంగా మనకు భారతరత్న అవార్డు, మిగతా అవన్నిటికి అప్లికేషన్ పెట్టుకోవడం, దాని నామినేషన్లు ఇవన్నీ ఉంటాయి. కానీ భారతరత్నకు కేవలం ప్రధానమంత్రి సిఫారసు మాత్రమే చేస్తారు. సిఫారసును ఆమోదించడం రాష్ట్రపతి కర్తవ్యం.
పేరు పంపితే ఆమోదించాల్సిందే. ఆ రకంగా మరి మొదటి సంవత్సరం ముగ్గురికి ఇస్తే ఆ తర్వాత వరుసగా ఇప్పటి వరకు 70 ఏళ్ళుగా ఈ అవార్డులు కొనసాగుతున్నాయి. 54 నుంచి ఇవాళ 2024, ఈ 70 ఏళ్ళుగా మొన్నటి వరకు 48 మందికి ఇచ్చారు. ఈ 2024లో మొట్టమొదటిసారి 5గురికి ఇచ్చారు. ఈ 2024 కన్నా ముందు ప్రతిసారి ముగ్గురికి అవార్డు ఇస్తున్నారు. అంటే ప్రతిసారి కూడా ఇవ్వలేదు, చాలాసార్లు ఖాళీలు కూడా ఉన్నాయి ఈ మధ్యన. మొదలు చూస్తే మనకు అంతకుముందు వరుసగా ముగ్గురు ముగ్గురు ఇచ్చిన దానిలో చూసుకుంటే జీవించి ఉన్నప్పుడే, ప్రధానులుగా జీవించి ఉన్నప్పుడే మరి జవహర్లాల్ నెహ్రూ గారు కానీ మనకి ఇందిరాగాంధీ గారు కానీ వారికి వారే సిఫారసు చేసుకుని వాళ్ళు అవార్డు తీసుకున్నారు. అది కూడా విమర్శన జరిగింది. అట్లాగే ఆ తర్వాత వరుసగా చూస్తే మనకు ఈ మొత్తం అవార్డుల ఎంపికలో కొన్ని రాజకీయాలు ఉన్నా కూడా చాలాసార్లు ఆర్థిక రంగంలో మనకు అమర్త్య సేన్ లాంటి వాళ్ళకు అవార్డు ఇవ్వడం, అట్లానే ఇప్పటిదాకా భారత ప్రధానులలో మొదటగా జవహర్లాల్ నెహ్రూకి బతికుండగానే ఆయన ప్రధానమంత్రిగా ఉండగానే, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు కూడా ఈ అవార్డు దక్కింది. వారి వారే సిఫార్సు చేసుకున్నారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత ఆయనకు 91 తర్వాత భారతరత్న ఇవ్వడం జరిగింది. అట్లాగే భారత ప్రధానుల్లో ఇప్పటివరకు వారు కాకుండా మరి లాల్ బహదూర్ శాస్త్రి గారు 2 సంవత్సరాలు పనిచేశారు వారు. అట్లాగే మొరార్జీ దేశాయ్, అటల్ బిహారీ వాజ్పేయి, చౌదరి చరణ్ సింగ్కు ఇప్పుడు ఈ సంవత్సరం ఇచ్చారు. పివి నరసింహారావు గారితో పాటు నెహ్రూ మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారు చనిపోయినప్పుడు తాత్కాలిక ప్రధానిగా వ్యవహరించిన గుల్జారీలాల్ నందా కూడా ఈ అవార్డు ఇచ్చారు. అట్లాగే రాష్ట్రపతులుగా చూసుకుంటే మొదటగా మనకు ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి 1954లో ఇస్తే, ఆ తర్వాత మరి అంతకుముందే రాష్ట్రపతిగా పనిచేసిన బాబు రాజేంద్ర ప్రసాద్ నుంచి మొదలుకొని మరి వరుసగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, జాకీర్ హుస్సేన్ గారు, వివి గిరి గారు, ఏపీజే అబ్దుల్ కలాం గారు, ప్రణబ్ ముఖర్జీ గారు, వీళ్ళందరికీ కూడా రాష్ట్రపతులుగా పనిచేశారు. వీరికి కూడా ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. వీరితో పాటు మరి చాలామంది ప్రముఖులు ఉన్నారు. మొత్తం ఇప్పటివరకు 53 మందికి అవార్డు ఇస్తే ఎప్పుడు కూడా దానిలో ప్రతి సంవత్సరం ముగ్గురి కంటే ఎక్కువ ఇవ్వద్దని నిబంధన పెట్టుకున్నారు. ఆ నిబంధనలు పాటించారు కూడా చాలాసార్లు. ఒక్కసారి 2-3 సంవత్సరాలు అసలు అవార్డులు ప్రకటించలేదు భారతరత్న అవార్డులు. ముఖ్యంగా మనం చూస్తే జనతా పార్టీ హయాంలో 77 నుంచి 80 వరకు ఆ 4 ఏళ్ళు ఎలాంటి భారతరత్న అవార్డు ప్రకటించలేదు జనతా ప్రభుత్వ హయాంలో. అట్లా చూసుకుంటే అంతకుముందు 92లో ఒక నలుగురికి మొట్టమొదటిసారి అవార్డులు ప్రకటించారు. కానీ నలుగురు ప్రకటించిన సందర్భంలో మనకు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి కూడా మరణానంతరం అవార్డు ఇస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించడం, ఆ తర్వాత మరి ఆయన మరణించినట్టు ధృవీకరించలే కదా, ఎట్లా ఇస్తారు అనే వివాదం రావడంతో సాంకేతిక కారణాలతో అవార్డు వెనక్కి తీసుకున్నారు. ఇప్పటి వరకు మ్యాక్సిమం ముగ్గురి కంటే ఎక్కువ ఒక సంవత్సరంలో ఇవ్వలేదు. ఒక్కోసారి అసలే ఇవ్వలేదు, ఒక్కోసారి ఒక్కరు లేకుంటే ఇద్దరు, రకరకాలుగా ఇచ్చారు. మొన్నటికి 2024 మన లాల్ కృష్ణ అద్వానీ, అట్లాగే కర్పూరి ఠాకూర్ ప్రకటించే వరకు కూడా చూసుకుంటే మనకు ఇప్పటి వరకు మొన్నటి వరకు 50 మంది నిండారు. మరి ఎప్పుడు కూడా ముగ్గురు కంటే ఎక్కువ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం 2024లో మరి ఈ ముగ్గురికి పివి నరసింహారావు గారితో పాటు మరి మరొక ఇద్దరు కూడా ప్రకటించారు. చౌదరి చరణ్ సింగ్ గారికి, అట్లాగే మనకు వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథ్ ఎంఎస్ స్వామినాథన్ గారు కూడా ప్రకటించడంతో ఈ సంవత్సరం మొట్టమొదటిసారి ఐదుగురికి ఇచ్చినట్టు అయింది. ఒకే సంవత్సరంలో ముగ్గురి కంటే ఇప్పటికి ఎక్కువ ఎప్పుడు ఇవ్వలేదు. అటువంటిది ఈ సంవత్సరం ఐదుగురికి ఇచ్చినట్టు అయింది. మరి వీరితో పాటు ఇప్పటిదాకా ఈ 70 ఏళ్లలో మరి 53 మందికి ఇచ్చిన అవార్డులు చూసుకుంటే చాలామంది ప్రముఖులు కనపడుతుంటారు మనకు. ఈ రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు, ప్రధానమంత్రులు పోగా వారితో పాటు మరి అలనాటి భారత స్వాతంత్ర ఉద్యమ నాయకుడు మదన్ మోహన్ మాలవీయకు, గోవింద వల్లభ్ పంత్, అట్లాగే పురుషోత్తం దాస్ టాండన్, వీళ్ళందరూ ఆనాటి స్వాతంత్ర సమరయోధులు. అట్లాగే లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారు, రాజ్యాంగ రూపశిల్పి నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు, భారత తొట్టతొలి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేలు, భూదానోద్యమ నాయకుడు ఆచార్య వినోబా భావే, స్వాతంత్రోద్యమ కాలంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్తో ఇండియన్ నేషనల్ ఆర్మీలో పనిచేసిన మరి ప్రముఖ రాజకీయ నాయకులు ఆనాటి కమాండర్ ఆ దానికి మరి అరుణ అసఫ్ అలీ, ప్రముఖ ఇంజనీరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మరి ఈ భారతరత్న అవార్డు పొందిన వాళ్ళు ఉన్నారు. వీరే కాకుండా రాజకీయ రంగం నుంచి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా పనిచేసిన బీసీ రాయ్ అంటారు, బిపిన్ చంద్ర రాయ్ వారు, అట్లాగే తమిళనాడు మాజీ ముఖ్యమంత్రులు కె కామరాజు నాడారు, ఎంజి రామచంద్రన్ గారు, పారిశ్రామిక రంగం నుంచి జేఆర్డి టాటా, సంగీత ప్రపంచాన్ని ఓలాడించిన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, భారత కోకిల లతా మంగేష్కర్, షెహనాయి విద్వాంసుడు బిస్మిల్లా ఖాన్, అట్లాగే భీమ్సేన్ జోషి, సితారు విద్వాంసుడు పండిత్ రవిశంకర్, సామాజిక సేవలు చూసుకుంటే మదర్ తెరీసా, ఆర్థిక రంగంలో నోబెల్ బహుమతి గ్రహీత అమర్త్య సేన్తో పాటు అతి చిన్న వయసులో 47 ఏళ్ల వయసులో భారతరత్న పొందిన క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ కూడా ఇందులో ఉన్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఈ అవార్డులు ప్రకటించే కార్యక్రమంలో భాగంగా చాలాసార్లు అంటే కొన్నిసార్లు విదేశీయులు కూడా ప్రకటించారు. అట్లా ఇద్దరికి ఈ విదేశీ వాళ్లకు అవార్డు లభించింది. మొట్టమొదటిదేమో మనకు నెల్సన్ మండేలాకు ఒకటి లభించింది. అట్లాగే అంతకన్నా ముందు మన ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్, అంటే మనకు సరిహద్దు గాంధీగా పిలుచుకున్న పాకిస్తాన్కు చెందిన ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ కూడా మరి ఈ అవార్డు, ఇద్దరికి విదేశీయులకు కూడా ఈ అవార్డు వచ్చింది, ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. అట్లాగే దక్షిణాఫ్రికా నల్ల సూర్యుడు అంటాం నెల్సన్ మండేలా కూడా ప్రజాస్వామ్య ఉద్యమాన్ని ప్రోత్సహించేందుకు ఆయన కూడా వచ్చింది. ఈ అవార్డులు ప్రధానమంత్రి ఎంపిక చేసి రాష్ట్రపతి సిఫార్సు చేస్తాడు. ఇది ఒక రకంగా భారతరత్న మొత్తం ప్రోటోకాల్ ప్రకారం 7వ ర్యాంకు కిందకి వస్తుంది. మొట్టమొదటిది రాష్ట్రపతి, ప్రధాన దేశ ప్రథమ పౌరుడు, అట్లా ఉపరాష్ట్రపతి, తర్వాత ప్రధానమంత్రి, తర్వాత రాష్ట్రాల గవర్నర్లు, అట్లానే మనకు న్యాయశాఖలో జ్యుడిషియరీలో ఉన్న హైకోర్టు, అట్లానే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు వీళ్ళు వచ్చిన తర్వాత 7వ ర్యాంక్ కిందికి భారతరత్న ప్రోటోకాల్ ప్రకారం వస్తారు. అట్లాగే ఇప్పటి వరకు 53 మందికి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. 53లో వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా కొందరు కూడా మనకు మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు అవార్డులు అందుకున్నారు. ముఖ్యంగా రాజకీయాలకు అతీతమైన విషయాలు ఏముండవు. సమయం సందర్భం కలిసి వస్తే మరి ముహూర్తం ఆసన్నమైన భావాలకు తప్పక మరి ఈ అవార్డులు కూడా ఒక్కోసారి జోడవుతాయని చెప్పుకోవచ్చు. ఈసారి పూర్తిగా రాజకీయంగా అవార్డులు ఇచ్చిన ఒక అన్నారని ఒక ఉన్నది. ఎందుకంటే ఒక రకంగా చూసుకుంటే మరి పివి నరసింహారావు గారికి ఏమో తెలుగువారి అభిమాన నాయకుడు, అట్లాగే మరి ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్న సందర్భంలో ఈ సంవత్సరం ఐదుగురికి ఎందుకు ఇచ్చారు అనే ఒక వివాదం కొనసాగుతుంది. అందులో మరి తెలుగువాడైన మరొక విశ్వవిఖ్యాత నటసార్వభౌమ మరి ఎన్టీ రామారావు కూడా ఇవ్వాలనే కోరిక ఉన్నది చాలా రోజుల నుంచి, వారికి ఎందుకు ఇవ్వలేదని ఒక విమర్శ కూడా ఉన్నది. కనుక రేపు ఇంకా పొద్దుంది పొలం ఉంది. మరి ఇప్పటికే ఈ 5 అవార్డులు కూడా రాముని బాలరాముని ప్రతిష్ట తర్వాతనే మరి పార్లమెంట్ ఎన్నికల ప్రకటన కన్నా ముందు ప్రకటిస్తున్నారు. మరి ఈ అవార్డు పివి నరసింహారావుకి ఇచ్చే అవార్డుని మరి 3 ఏళ్ల క్రితమే మరి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసి పంపిస్తే 10 ఏళ్లుగా బీజేపీ అధికారంలో ఉంది కదా, ఆయన శత జయంతి సంవత్సరంలో ఎందుకు ఇవ్వలేదు అనే ఒక వివాదం కూడా కొనసాగుతుంది. ఏదేమైనా సరే ఆలస్యమైనా సరే పివి నరసింహారావు గారికి అవార్డు రావడం మంచిదే అనుకుంటూనే మరి చరణ్ సింగ్ అవార్డు ఇచ్చిన దానికి ప్రతిఫలంగా వెంటనే ఇప్పుడు చరణ్ సింగ్ మన్మడు తన లోక్దళ్ పార్టీని మరి బీజేపీ భారతీయ లోక్దళ్ పార్టీని ఎన్డీఏ కూటమిలో కలిపేశారు. ఇట్లా మనం అటువంటి ప్రయోజనాలు ఆశించి కూడా ఇస్తున్నారా అనే విమర్శ కూడా వస్తున్నది. గతంలో కూడా విమర్శ ఉంది, వారికి వారికే ఇచ్చుకున్నారు. భారత ప్రధానమంత్రులుగా ఉండగా నెహ్రూ గారు అట్లాగే మనకు ఇందిరాగాంధీ గారు కూడా అట్లా ఇచ్చుకున్నారని, అంతా వాళ్ళ కుటుంబాలకు ఇచ్చుకున్నారని, నిజంగా కాంగ్రెస్ పార్టీలో సేవ చేసిన చాలామందిని మరిచారనే విమర్శ కూడా వస్తున్నది. ఇప్పుడు ఆ విమర్శలు చేయడానికి కూడా రాజకీయంగా ఇప్పుడు ఎన్డీఏ అట్లాగే బీజేపీ వాడుకుంటుందనే ఒక విమర్శ కూడా ఉంది. ఎందుకంటే ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ నుంచి మొదలుకొని బిఆర్ అంబేద్కర్ నుంచి మొదలుకొని మొరార్జీ దేశాయ్ నుంచి మొదలుకొని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి వచ్చిన వాళ్ళే, ఉన్నవాళ్ళే. కనుక వారిని అశ్రద్ధ చేశారని, చివరికి జీవితాంతం కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన పివి నరసింహారావు గారికి కూడా కాంగ్రెస్ పార్టీ తగిన విలువ ఇవ్వలేదని, భారతరత్న ఎన్నడో ఇవ్వాల్సిన వాళ్ళ హయాంలో ఇవ్వాల్సిన అవార్డును మేము ఇప్పుడు ఇస్తున్నామని, ఇట్లా నేను చెప్పిన 4-5 పేర్లను ఖచ్చితంగా ఉటంకిస్తారు. కాంగ్రెస్ వాళ్ళు తమ కుటుంబాలకు ఇచ్చినంత విలువ, మరి తమ నెహ్రూ కుటుంబానికి ఇచ్చినంత విలువ మిగతా ఆ కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన వాళ్ళకి ఇవ్వలేదని విమర్శను ఎదుర్కొంటుంది. ఆ విమర్శకు మనకు సహేతుకమైన విమర్శనే కనపడుతుంది మనకు. కానీ దాన్ని మీరు పట్టించుకొని వాళ్ళకి మేము అవార్డులు ఇచ్చినామని చెప్పి ఇవాళ రాజకీయంగా దాన్ని వాడుకునే క్రమం కూడా బీజేపీ చేస్తున్న విమర్శ ఉన్నది. విమర్శలకు అతీతంగా చూస్తే ఇప్పటికైతే 53 మందిలో అనర్హులు ఎవరూ లేరు. నా ఉద్దేశం ఏంటంటే మంచో చెడ్డో వెనక ముందు అంబేద్కర్కి ఎప్పుడు వచ్చింది అవార్డు, నిజంగా లోకమాన్య బాలగంగా మన మదన్ మోహన్ మాలవీయకి ఎప్పుడు వచ్చింది అవార్డు అంటే ఆయా ప్రభుత్వాలకు ఆ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉన్న వారికి అవార్డులు ఎక్కువ ఇచ్చారు అనేది ఒకటి ఉన్నది ఆరోపణ. కానీ కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ వారికి కాంగ్రెస్ సేవ చేసిన మహామహులకు అవార్డులు ఇవ్వకపోతే అవన్నీ కూడా వాజ్పేయి గారి హయాంలోనూ లేకుంటే ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారి హయాంలోనూ ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా మనకు కనపడుతుంది. ఏదేమైనా సరే ఈ అవార్డులను రాజకీయం చేయొద్దు. సరే, ఏ ఉద్దేశంతో ఇచ్చినా కూడా ఇది మొత్తం మీద మంచి ఉద్దేశమే. ఇందులో అనర్హులు అయితే ఎవరు లేరు. కొంచెం అర్హులకు ఆలస్యమైంది అనే ఒక వివాదం ఉంటుంది. కాదు కాదు లేకపోతే రాజకీయంగా ఇప్పుడు ఓట్ల కోసమే కొందరికి ఇస్తున్నారని వివాదం ఉన్నా కూడా అనర్హులైతే ఎవరు లేరు. భారతరత్నకు ఇంతమంది అర్హులే అని స్పష్టంగా మనం చెప్పొచ్చు. ఏదేమైనా సరే మొత్తం మీద ఈ అవార్డుల పంట పండింది. ఈసారి అయితే పద్మశ్రీ అవార్డులలో కూడా 110 మందికి పద్మశ్రీ అవార్డు 2024లో ఇప్పటిదాకా సెంచరీ దాటిన అవార్డు ఇవ్వలేదని ఒకటి ఉన్నది. అట్లానే 17 మందికి మరి పద్మభూషణ్ అవార్డులు, 5గురికి పద్మ విభూషణ్ అవార్డులు, అట్లాగే ఇప్పుడు భారతరత్న ఐదుగురికి అద్వానీ, కర్పూరి సింగ్, కర్పూరి ఠాకూర్, అట్లాగే పివి నరసింహారావు గారు, అట్లానే ఇటు పక్కన మరి చరణ్ సింగ్ గారు, అట్లాగే స్వామినాథన్ గారు, మొత్తం కలిస్తే ఐదుగురికి ఈసారి భారతరత్న ఇవ్వడంతో మొత్తం మీద 132 మందికి ఈ సంవత్సరం పద్మ అవార్డులతో పాటు భారతరత్న అవార్డు కలిపి ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఒక పెద్ద గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ అవార్డులు అనేటివి బిరుదుగా స్వీకరించడానికి వీలు లేదు. వాటిని ఎక్కడ పడితే అక్కడ నేమ్ ప్లేట్ మీద వాడుకోవడానికి కూడా లేదు. ఇది అత్యున్నతమైన గౌరవ సూచకంగా మాత్రమే భావిస్తారు. మొత్తం మీద మన తెలుగువారు దక్షిణాదికైన పివి నరసింహారావు గారికి అవార్డు రావడం చాలా సంతోషకరమని నిర్ణయిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.